అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మన vijayawada మహానగరంలో ఒక సిస్టమేటిక్గా డెవలప్మెంట్ అయిన ఏరియాలలో ప్రాముఖ్యమైన ప్రాంతం దేవీనగర్. ఈ దేవీనగర్లో అన్ని రోడ్లు కూడా సిమెంట్ రోడ్లు వేయబడి ఉన్నాయి. మంచి క్లాస్ ఏరియాగా రూపుదిద్దుకున్న ప్రాంతం ఈ దేవీనగర్. సొంతానికి స్టాండర్డ్ కన్స్ట్రక్షన్తో నిర్మించుకున్న స్టాండర్డ్ మెటీరియల్తో పటిష్టమైన కట్టడంతో అన్ని వసతి సౌకర్యాలతో అద్భుతంగా నిర్మాణం చేసిన G+1 2 BHK independent house మీరు ఇప్పుడు చూస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK ఫ్లాట్గాను మరియు ఫస్ట్ ఫ్లోర్లో కూడా 2 BHK ఫ్లాట్గాను రెండు విడివిడిగా ఇండివిజువల్ హౌసులుగా ఇది కన్స్ట్రక్షన్ చేయబడిన ఇండిపెండెంట్ హౌస్. ఈ ఇల్లు దేవీనగర్లో క్లాస్ ఏరియాలో ఉంది. ఇది 125 గజాలలో కన్స్ట్రక్షన్ చేయబడిన పూర్తి ఇండిపెండెంట్ హౌస్. ఏ ఫ్లోర్కు ఆ ఫ్లోరు ఇండిపెండెంట్ హౌస్గా డిజైన్ చేయబడింది. ఇది ఉత్తరం ఫేసింగ్ హౌస్ అయినా కానీ తూర్పు గుమ్మాలు ఉండడం ఒక ప్రత్యేకమైన అంశం. అంటే ఇది దాదాపు నార్త్ ఈస్ట్ కార్నర్ హౌస్. నిజానికి ఇంత మంచి ఇల్లు అమ్మకానికి రావటం కొనుగోలుదారులకు ఒక మంచి సదవకాశం. అదృష్టవంతులు మాత్రమే ఇంత మంచి సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఈ ప్రాపర్టీ కొలతలు వచ్చేసి వెడల్పు 24 అడుగులు, లోతు 45 అడుగులు, వెరసి మొత్తం 125 గజాలు. ఇది కార్పొరేషన్ వారి ప్లానింగ్తో కన్స్ట్రక్షన్ చేయబడిన హౌస్. అందువల్ల కొనుగోలుదారులకు లోను సదుపాయం ఉంటుంది. ఈ ప్రాపర్టీని చూస్తున్న మీరు దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you. ఇలాంటి మంచి ఇళ్ళు అమ్మకానికి దాదాపుగా రావు. వచ్చిన ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే అసలైన ధన్యులు. ఈ G+1 2 BHK independent house ఖరీదు వచ్చేసి కేవలం 85 లక్షలు మాత్రమే. రేటు అటు ఇటుగా మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు చూసిన ఈ మంచి ఇల్లు మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి షేర్ చేయండి. మీ సర్కిల్లో అమ్మకానికి ఉన్న స్థిరాస్తులను మన ఈ ఛానల్ ద్వారా అతి త్వరగా మీరు ఆశించే రేటుకి సేల్ చేయుటకు సంప్రదించండి. Thank you all.